సిటీ న్యూస్కి స్వాగతం. వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఉచితంగా మట్టి గణపతిల పంపిణీ. వినాయక చవితి సందర్భంగా వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మట్టి గణపతులను మహాగణపతిగా పూజించాలని అధ్యక్షుడు తోపాజీ అనంతకిషన్ అన్నారు. జ్యోతిర్వాసు విద్యాపీఠం డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి చేతుల మీదుగా స్థానిక ఐపీ వద్ద సంగారెడ్డి పట్టణ ప్రజలకు 2051 మట్టి గణపతులను ఉచితంగా అందజేశారు.
శేఖరణ.
శేఖరన్న, శేఖరన్న.
बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के। జై వాసవి, జై వాసవి.
ఈ 5 సంవత్సరాల నుండి కూడా మట్టి గణపతి మహాగణపతి అనే ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు శ్రీ శ్రీ బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారిచే ఈ మట్టి గణపతుల యొక్క ఆవిష్కరణ, మొదటి ప్రసాద పంపిణీ గురువు గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. సుమారు 2051 మా లక్ష్యం, కానీ 2400 చిలుకు ఈ గణపతులు ఇవ్వడం జరుగుతుంది. స్వామి, మొట్టమొదటి గణపతిగా మీరు ప్రజలకు అందించాలి. అలాగే రెండు విషయాలు ప్రజలకు గణపతి మీద, ఈ పంపిణీ మీద మీరు మీ యొక్క అమూల్యమైన సందేశం ఇవ్వాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయేత్ సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. విఘ్నధ్వాంత నివారణైకతరణీర్విజ్ఞాటవీ హవ్యవాట్ విఘ్నవ్యాలకుల సమత్త గరుడో విఘ్నేభ పంచాననా విఘ్నోత్తుంగగిరి ప్రభేదనపవి విఘ్నాబ్ది కుంభోద్భవ విఘ్నాగౌగగణ ప్రచండ పవనో విఘ్నేశ్వర పాతు మాం. గజానన భగవానికి జై. వినాయక చవితి శుభాశిస్సులను అందజేస్తూ అత్యద్భుతమైనటువంటి సేవా కార్యక్రమ పరంపర నిర్వహిస్తున్నటువంటి వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థకు ఆశీస్సులను అందజేస్తూ గత నెలలో అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం పరోపకారార్థమిదం శరీరం, చక్కని నిత్యము పని చేసుకునేటువంటి వాళ్లకు ఎండ తాపనం కోసము ఛత్రాన్ని సమర్పణ చేసి ఛత్రం వల విరాజితున్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఆశీస్సులను అందజేస్తూ మళ్ళీ ఈ సంవత్సరం ఈ నెలలో కూడా ఒక అత్యద్భుతమైనటువంటి సేవా కార్యక్రమం మట్టి గణాధిపతే మహాగణాధిపతి అని ప్రచారం చేస్తూ మన సనాతన ధర్మంలో వినాయక స్వామిని పూజించడము ద్వారా ఆయురారోగ్య ఐశ్వర్యములు కలుగుతాయి. ప్రకృతి పురుషుడు వినాయకుడు. అటువంటి ప్రకృతి స్వరూపమైనటువంటి భూమాత నుంచి సేకరించినటువంటి అత్యద్భుతమైనటువంటి మట్టి ద్వారా తయారు చేసినటువంటి విగ్రహాన్ని మాత్రమే మనం పూజించాలి. అది ధర్మశాస్త్ర ప్రయుక్తం.
చక్కని అనేక సేవా కార్యక్రమాలతో తరించేటువంటి భాగ్యం వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థకు ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుడికి కలగాలని, ఈ మట్టి వినాయకులను దాత రూపంలో తీసుకున్నటువంటి వాళ్ళకందరికీ కూడా వాళ్ళకు కూడా ఆశీస్సులను అందజేస్తూ, ఇక రేపు గణాధిపతిని చక్కగా ప్రకృతి పురుషుణ్ణి చక్కగా స్మరణ చేసి అనేక అనేక ఆటంకములను విఘ్నరాజుకు పూజ చేస్తే ఏం కలుగుతుంది అంటే విఘ్నములన్నీ కూడా తొలగుతాయి. ప్రతి ఒక్కరూ మీ మీ గృహములలో ఈశ్వరుని గణాధిపతి యొక్క సేవ చేసుకొని తరించవలసిందిగా ఆశీస్సులను అందజేస్తూ హర నమః పార్వతీ పదే హర హర మహాదేవ్ గజానన భగవానికి జై.
15 సంవత్సరం.
ఆగండి అన్న, అన్న చేయబెట్టకండి. దగ్గర
వైట్ వెయిట్ లేకపోతే వైట్ వెయిట్.
అమ్మ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పట్టుకోండి. ఒక ఇద్దరు ముగ్గురు పట్టుకుని ఒక ఫోటో తీసు. రైట్, ఓకే. ఒక్క నిమిషం అన్న, కొద్దిగా జరగండి. అమ్మాయి ఇక్కడ లే ఉండండి.
ఓకే ఓకే.
చెప్పులు ఇవ్వాలి సార్, దయచేసి చెప్పులు ఇవ్వండి.
అయిపోయిందన్న.